Hi friends, welcome to my channel. మేమైతే చాలా బాగున్నాం, మీరు ఇట్లా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మనం పార్కు పోతున్నాం. మనమైతే పార్కు దగ్గరికి వచ్చేసినాం. నిమ్మలం ఇప్పుడు లోపలికి పోదాం. మీకు చూపెడతా ఈ పార్కు చూడండి. మనమే ఫస్ట్ వచ్చినాం, ఇంకొవ్వరు రాలేదు, ఇంకొవ్వరు లేదు, మనమే ఉన్నాం. లోపలికి అయితే పోదాం. అనిగాడు నడుచుకుంటూ వస్తుంది, నా వెనుక వస్తుంది, నేను ముంగట పోతున్నా. వాళ్ళని పోయి చూపెడతా చూడండి. ఇప్పుడు కనిపిస్తారు మనకి, వాళ్ళు ఇట్లా వస్తారు. తొందర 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 తొందరగా అనుకుంటా తీసుకొచ్చిర్రు మమ్మల్ని. చేసినాం. అనిగాడు ఇట్లా వెనక సైడ్ వస్తారు ఇద్దరు. అనిగాడు అంత ఆగం ఆగం ఉంటుంది ఇప్పుడు అనిగానితోటి. ఇక లోపలికి పోయినాక ఏం చేస్తుందో ఏమో. మన మాట వినేది ఏముండదు, టక్క టక్క ఉరుకుతూనే ఉన్నది. ఉరికింది, అటు ఉరికింది, ఇటు ఉరికింది, ఇంకా పోతూనే ఉంది. ఇక ఎత్తుకొని ఉరికొచ్చిన ఒకసారి దీన్ని లేచి కిందికి జారిపించిన, ఒకసారి ఇక జారిపించి ఎత్తుకొని అటు పోయిన. మళ్ళా నన్ను అటు ఇటు పోదాంపా అంటే ఇక తీసుకొని పోతూనే ఉన్నా తొందర తొందరగా. మళ్ళీ ఇటు సైడ్ తిప్పింది, మళ్ళీ అటు పోదామంటే మళ్ళీ అటు నడుచుకుంటూ వచ్చినాం. ఉయ్యాలలో కూర్చోబెట్టా అంటే ఉయ్యాలలో కూర్చోబెట్టి కొద్దిసేపు ఉయ్యాలు ఊపిన. గట్టిగా పట్టుకోమని చెప్తే గట్టిగా పట్టుకుంది. హాయ్ ఫ్రెండ్స్ అనమంటే హాయ్ అంటుంది. మంచిగానే ఏది చెప్తే అది చేస్తుంది, కానీ కొంచెం సతాయించినట్టు చేసింది అనిగాడు. మంచిగా నిమ్మలంగా కూర్చుంది. మళ్ళీ అలాకెళ్ళి తీసుకొచ్చి ఈ రింగ్ ఉన్నది కదా, రింగులు వేసిన, రింగులో కూర్చోబెట్టి ఈ రింగులో తిప్పిన కాసేపు ఆ రింగుల కాంచి పోదామని అన్నది. ఆ రింగుల కాంచి ఆ చిన్నపిల్లగాడు మమ్మల్ని చూసిండు కాసేపు, ఇక పోయిండు. మళ్ళీ పోదాంపా అని అంటుంది అనిగాడు. మళ్ళీ ఎమ్మటే తీసుకొని తీసుకొని వచ్చి ఉయ్యాలలో వేసి ఇక ఉయ్యాలలో ఊపుతున్నా కాసేపు. ఉయ్యాలలో కూర్చున్నది. పోదాంపా అని అంటే వద్దన్నది. ఆడిపిస్తూనే ఉన్నా కాసేపటిదాకా. ఇక నిమ్మలంగా ఒకటేసారి గట్టి ఊపిన, గట్టి ఊపి కిందికి దించిన. ఇక కిందికి దించి ఇక పట్టుకొని మళ్ళా కాసేపు నేను ఇట్లా టైంపాస్కు ఇవి ఎక్కి చాలా రోజుల తర్వాత ఇట్లా ఎంజాయ్ అనిపించింది. మళ్ళీ వాళ్ళ మమ్మీ అనిగాని వాళ్ళ మమ్మీ అనిగాడు వాళ్ళ మమ్మీని తీసుకొని ఆడి దాకా వచ్చింది.
ఒకసారి కింద పడ్డది, వాళ్ళ మమ్మీ తుడుస్తుంది కదా, కింద పడ్డది కింద పడ్డది. పోదాం రా అంటే వత్తలేదు, ఈడికెళ్ళి అలా కూర్చున్నది. అలా కూర్చొని రా అంటే అసలు వత్తలేదు. చిత్తం దేవచిత్తం అయింది అయ్యా, మళ్ళీ ఎటు తీసుకపోద్దో ఉండి ఉండి ఒకటేసారి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ బాగున్నాయి, ఫోటోషూట్ మంచిగా చేసుకోవచ్చు, బాగున్నది లొకేషన్ అయితే. అందుకనే కొంచెం ఇట్లా తీసిన. బాగున్నదా చెప్పండి మీరు ఇట్లా. అనియానికి ఇది ఎక్కడికి కొత్తలేదు, ఆగం ఆగం అయింది కాసేపటిదాకా. కొంచెం అయితే కింద పడుతుండే. ఇక మళ్ళీ ఆడికెళ్ళి ఎటు పోతుందో ఏమో, పోతూనే ఉంది ఆమె మళ్ళీ ఎటో. ఆమె వెనుక నేను పోవుడు. తొందర తొందరగా తొందర తొందరగా ఉరికింది, ఆమె వెనుక నేను ఉరికొచ్చిన. ఈ రెండింటి మధ్యలో కూర్చొని ఊపుతా అని వచ్చింది. అయింది రెండింటి మధ్యలో కూర్చుంది, ఊపుతా ఉన్నది. ఇక తీసుకున్న తీసుకొని వచ్చిన మళ్ళా మళ్ళీ ఇటు సైడ్ ఉరికింది, మళ్ళీ నేను ఉరికిన, మళ్ళీ అటు పోతుంది. అనిగాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, పోతూనే ఉంది. అటు ఎటు పోతున్నావు డాడీ? కింద పడతావు, ఇటు చూడు ఇటు చూడు, కింద పడతావు. ధైర్య సాహసమా? చేయిలు ఎందుకు కట్టుకున్నావు? హ్యాండ్స్ ఎందుకు కట్టుకున్నావు? లైక్ లైక్ అన్ లైక్. పార్కులోకి వచ్చినాక అనిగాడు మన మాట ఇంటలేదు అసలే. ఆమంతలు ఆమని ఎక్కడ పడితే అక్కడ పోతుంది, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది. మీరు ఇట్లా ఒకసారి చూడండి. అగో చేయిలు కట్టుకొని నిలబడ్డది చూడు. చేయిలు ఎందుకు కట్టుకున్నావు నువ్వు? మంచిగా చేయిలు కట్టుకొని నిలబడ్డది ఫ్రెండ్స్. అండాడి ఆ లోపల పోయి కూర్చున్నామా? ఏడా నడు నువ్వేపా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. నువ్వు హాయ్ ఎట్లా చెప్తావు డాడీ? హాయ్ చెప్పు, అట్లా పెట్టుకోవద్దు. హాయ్ చెప్పు. Like like like. వస్తుంది వస్తుంది వస్తుంది. చిన్నగా చిన్నగా ఎక్కు ఎక్కు డాడీ, ఎక్కు డాడీ. ఎక్కినావా? ఓ అమ్మ, ఎడ కూర్చుంటావు నువ్వు? కూర్చో డాడీ, ఎక్కు డాడీ, అది ఎక్కు, అది ఎక్కి కూర్చో. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఏం డాడీ ఎటు పోతున్నావు? కింద పడతావు. మన మాట వినది, ఎక్కడ పోతుందేమో, పట్టాలు తప్పగానే కింద పడతావు. ఓ ఓ డాడీ, పువ్వు ఎక్కడిది? అవి కుచ్చుకుంటాయి. అమ్మ ఆయ్ అయితే ఓ ఆయ్.
ఏమైంది గిడ కూర్చున్నావు ఏంటి డాడీ వచ్చి అని? గిడ కూర్చున్నావు ఎందుకు? దా ఎలా పోదాం, దా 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 ఇక పోదాం దా లే. Very good. మట్టియా? నీకు ఎట్లా అనిపిస్తుంది పార్కుకి వస్తే?
బాగుంది. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, అలా సరదాగా పార్క్ రావడం కూడా టైం పాస్ కాసేపు.
ఇక మానిగానికి అల్లరి ఎక్కువైంది ఇంకా చూడు.
అసలు చెప్పిన మాట వింటలేదు, ఎంజాయ్ చేస్తుంది. నేను పెట్టుకుందాం ముగ్గురం ఒక ఫోటో.
మనములా తిప్పరాని అన్నీ తిప్పుతుంది. ఎక్కడ తీసుకుపోతున్నావు డాడీ అసలు? ఫ్లవర్సా?
ఆమె మాకు చూపించడం కాదు, మేమే ఆమె ఆమె మాకు చూపిస్తుంది, మేము ఆమెకు చూపించడం కాదు.
ఏం చేస్తాం? ఏంటిది అది? పువ్వా? వద్దు తెంపొద్దు డాడీ, అంకుల్ వాళ్ళు కొడతారు. అంకుల్ వస్తుండు డాడీ, అంకుల్ వస్తుండు, దో దో వస్తుండు వస్తుండు, దాదా వస్తుండవు. ఫస్ట్ టైం ఎక్కింది. ఏం చేస్తావు డాడీ? కింద పడతావు అటు పోతే, అటు పోతే కింద పడతావు డాడీ. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా పార్కుకు తీసుకొస్తే మంచిగా ఆడుకుంటారు, మంచిగా బలంగా ఉంటారు. అప్పుడప్పుడు ఇట్లా తీసుకుపోవాలి, అందుకే ఇలా మేము వచ్చినాం.
వచ్చిందిలే పాప కూడా వస్తుంది. దా నువ్వు వస్తావా?
దా డాడీ నువ్వు దా కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో.
ఇద్దరికి పోటీ, ఎవరు ముందుకు రావాలి? దా దా కింద పట్టుకున్నానా?
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇక పార్క్ నుంచి ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం ఇట్లా ఓవర్ అయింది, ఇప్పటికే వచ్చి ఓ టూ అవర్స్ అవుతుంది. అనిగాడు రావట్లేదు, ఇక బలవంతంగా తీసుకొని పోతున్నా. కింద వాడిని బొరింది ఒక దమ్ము. ఒకవేళ మీరు ఎవరన్నా రావాలి అనుకుంటే చక్రిపురం సిగ్నల్ దాటంగానే సెంటర్ జైల్ కాంచి కొంచెం ముందుకు రాగానే ఇండియన్ పెట్రోల్ పంప్ ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే ఈ పార్క్ ఉంటుంది, చూసుకోండి.